వెనక బ్యాక్గ్రౌండ్.
ఇప్పుడు మనము హెడ్ మాస్టర్ అతీక్ అహ్మద్ గారితో మాట్లాడదాము. నమస్కారం సార్.
నమస్తే అమ్మా. అనురాధ గారు నమస్తే.
చెప్పండి సార్, ఇక్కడికి వచ్చాక మీ అభిప్రాయాలు, మీరు విశిష్ట సేవ చేశారని అందరూ అనుకుంటున్నారు. మీ నుంచి పిల్లలు కూడా బాగా చదువుతున్నారని అందరూ అభిప్రాయపడుతున్నారు. ఈ స్కూల్ గురించి, ఈ ఊరు గురించి మీ అభిప్రాయాలు చెప్పండి, విద్యార్థుల గురించి.
మేడం, ముందుగా గ్రామస్తులందరికీ ధన్యవాదాలు. నాకు ఇక్కడ మంచి సహకారం ఉంది. నేను 2015 జూలై 17వ తేదీ పాఠశాల చేరాను. మరి నేటికి 5 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఈనాటి వరకు కూడా నాకు గ్రామస్తుల సహకారము, ప్రజాప్రతినిధుల సహకారము, తల్లిదండ్రుల సహకారము చాలా బాగుంది ఊర్లో. మరి వారి సహకారంతోనే ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. మరి మా పాఠశాల ముఖ్యంగా నేను చేరిన పరిస్థితికి ఇప్పటి పరిస్థితికి చాలా తేడా ఉంది. నా ఆశయాలకు అనుగుణంగా నాకు తోచిన విధంగా ప్రభుత్వ కార్యక్రమాలను సక్రమంగా నిర్వహిస్తూ వస్తున్నా. మరి అదేవిధంగా నా సహకారంలో భాగంగా పాఠశాలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించడంలో అందరి సహకారం తీసుకొని మరి పాఠశాల అభివృద్ధి పథంలో నడిపించాము. ఈ అభివృద్ధి పథ నడకలో నాకు ఎంతో సహకరించిన నా తోటి ఉపాధ్యాయ మిత్రులు మా వి కృష్ణ సార్ కానీ, వీరన్న సార్ కానీ, రాజిరెడ్డి సార్ కానీ, చంద్రశేఖర్ రాజు సార్ కానీ, శ్యాంప్రసాద్ సార్ కానీ, లక్ష్మీ టీచరు, మరి ఇందుప్రియ టీచరు, వీళ్ళంతా సహకారంతో ఒక ఉపాధ్యాయ వర్గంగా కాకుండా తోటి అన్నదమ్ముల వలె మెసలుతూ మరి విద్యార్థులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ వారికి మంచి భవిష్యత్తులో మంచి బాటలు నడవాలని చెప్పి మేమంతా కృషి చేశాము. మరి ఆ కృషికి ఫలితంగానే నేడు ఎన్నో విజయాలు సాధించాము. ముఖ్యంగా పాఠశాలలో గత 2 సంవత్సరాలుగా 100% రిజల్ట్తో మండలంలోనే మొదటి స్థానంలో ఉన్నాము. మరి ఈసారి కూడా ఆన్లైన్ క్లాసులు నడుస్తూ ఉన్నాయి. మరి ఈసారి కూడా 100% విజయం సాధిస్తే మరి పాఠశాల వరుసగా హ్యాట్రిక్ 100% రిజల్ట్తో మరి మా కృషికి ఫలితం దక్కుతుంది. అంతేకాక ఈ పాఠశాలలో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020, జాతీయ విద్యా విధానము 2020 కొరకు ఒక మోడల్ వీడియో.
2020 అంటే సార్?
2020 సంవత్సరం.
ఆహా, 20 2020.
జాతీయ విద్యా విధానము 2020 సంవత్సరం సంబంధించి నూతన విద్యా విధానం ఎలా ఉండాలి అని చెప్పి ఒక వీడియోను మా వీరన్న సార్ గారు తయారు చేశారు. అది జాతీయ స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, దేశ స్థాయిలో 7వ స్థానాన్ని పొందింది.
అంటే పాత విద్యా విధానానికి మార్పా లేకపోతే దాన్ని పొడిగిస్తున్నా?
పాత విద్యా విధానాన్ని కొంచెం మార్పు చేస్తూ నూతన విద్యా విధానం ఎలా అవలంబించాలి అనే కొత్త సూత్రాలను తయారు చేస్తూ పబ్లిక్ యొక్క ఉపాధ్యాయుల యొక్క అందరి అభిప్రాయం కోరుతూ ప్రభుత్వం ఒక అప్పీల్ చేస్తే, మరి అలాంటి అప్పీల్కు స్పందించి మా వీరన్న సార్ గారు ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆ పోస్టుకు మరి దేశవ్యాప్తంగా పోటీలో 7వ స్థానాన్ని పొంది పాఠశాలకే గాక, మండలానికే గాక, జిల్లా స్థాయికే గాక, రాష్ట్ర స్థాయిలో ఎన్నికైన ఏకైక ఉపాధ్యాయుడు. నా దృష్టిలో అనుకుంటా సౌత్ ఇండియా మొత్తంలోనే ఒకటే ఒక ఉపాధ్యాయుడు ఆ విధంగా ఎన్నుకోబడ్డాడు. ఆయన చేసిన వీడియోలో మరి పాఠశాలను ఎలా అభివృద్ధి చేయాలి, విద్యాభివృద్ధి ఎలా చేయాలని నూతన మార్గాలను సూచించడం జరిగింది. మరి అలాగే ఆన్లైన్ విద్యా క్లాసుల్లో మా పాఠశాల ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి విద్యార్థుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులను మోటివేషన్ చేసి వాళ్ళందరినీ ఉత్సాహపరిచి వాళ్ళని ఎంతో ఆన్లైన్ విద్యలో పాల్గొని వాళ్ళు మంచిగా చదివేటట్టు ప్రోత్సహిస్తున్నారు. ఇంకా అవే కాక వాళ్ళకు ఆన్లైన్లో గూగుల్ ఫామ్స్ అని తయారు చేస్తూ వాళ్ళకు ప్రశ్న పత్రాలు ఆన్లైన్లో పంపిస్తూ వాటి జవాబులను ఆన్లైన్లో స్వీకరిస్తూ మళ్ళీ ఆన్లైన్లోనే వాళ్లకు అనుమాన నివృత్తులు కావిస్తూ మరి పాఠశాల యొక్క అభివృద్ధికి, పిల్లల యొక్క విద్యాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారు. మరి ఇవన్నీ వీటికి సంబంధించిన సరైన ఖర్చు ప్రభుత్వం నుంచి రాకున్నా సరే మేమే స్వయంగా, ముఖ్యంగా మాకు ఒక ముఖ్యమైన దాత ఉన్నాడు. అతను తౌఫీక్ అహ్మద్ అని అమెరికాలో ఫ్లోరిడా రాష్ట్రం ఉంటాడు. ఆ అబ్బాయి నా కుమారుడే. మరి అతని పంపే పైసలతో పాటు నా పైసలు పెట్టి గ్రామ సహకారంతో ఈ పాఠశాలను అభివృద్ధి చేశాము. మరి పాఠశాలలో ఒక కేవలం భౌతిక పరంగానే కాకుండా విద్యార్థుల యొక్క విద్యాభిపరంగా కూడా చాలా ముందున్నాము. రకరకాల పోటీల్లో జిల్లా స్థాయి అవార్డులను ఎంతో గెలుచుకున్నారు మా విద్యార్థులు. మరి అంతేకాక ఈ ఆన్లైన్ విద్యా విధానంలో త్వరలో ఈ ఆన్లైన్ విద్యా విధానం ముగిసి రెగ్యులర్ పాఠశాల ప్రారంభం కావాలని మా విద్యార్థుల ఉపాధ్యాయులంతా కోరుతున్నాము. మా విద్యార్థులు ఉత్సాహంగా చూపిస్తున్నారు. తల్లిదండ్రులు ఇప్పుడు ప్రస్తుతం బడి పాఠశాల పంపడానికి మరి తయారుగా ఉన్నారు. మరి వీటన్నిటికీ మా బ్యాక్ బోన్ లాగా, మా వెన్నెముకలాగా మా చైర్మన్ రాజు గారు, బి రాజు గారు పాఠశాల చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి ఎంతో ఉత్సాహంగా మాతో పాటు అభివృద్ధికి కృషి చేస్తారు. మరి చైర్మన్ గారు కూడా వాళ్ళ పిల్లల ఇళ్ళకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడి ప్రోత్సహిస్తున్నారు. అందువల్ల మా పాఠశాలలో ఇబ్బందులు ఏమి లేవు ప్రస్తుతము. మరి మా మక్బూల్ సార్ గారు ఉన్నారు ఇక్కడ. పాఠశాలలో అవి జరిగే అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మాకు తోడ్పాటుగా అందిస్తూ ఉంటారు. మరి సార్ యొక్క ఆశీర్వాదాలు మాకు ఎప్పుడూ ఉన్నాయి. వీళ్ళే కాకుండా గ్రామస్తుల యొక్క, ప్రజాప్రతినిధుల యొక్క సహకారం చాలా గొప్పది. అలాగే మా కలెక్టర్ యాస్మిన్ బాషా నుంచి కానీ, మా DO గారు సుశీందర్రావు కానీ, మరి మా AMO Chandrasekhar sir కానీ, మా మానిటరింగ్ ఆఫీసర్ గణేష్ సార్ కానీ, వీళ్ళందరి మంచి సహకారంతో పాఠశాల ముందుకు తీసుకెళ్తున్నాం. మరి ఈ పాఠశాల ఇలాగే మీ అందరి ఆశీర్వాదంతో అభివృద్ధి చెందాలని మేము కూడా కోరుకుంటున్నాం. త్వరలో రెగ్యులర్ పాఠశాల స్టార్ట్ అయితే వెంటనే విద్యార్థులంతా మా పాఠశాలకు వస్తారు. పాఠశాలలో వారు కరెక్ట్గా చదువుకుంటారు. ప్రస్తుతం చెప్పడం చాలా బాధగానే ఉంది, కానీ పొలాల పనుల వల్ల, పత్తి చేల వల్ల, కూలీ పనుల వల్ల, చలి వల్ల, పెళ్ళిళ్ళ వల్ల విద్యార్థులు సరిగా ఆన్లైన్ క్లాసులు వినడం తగ్గించినట్టు మేము గమనిస్తున్నాము. మరి ఇదంతా గ్యాప్ నిండాలంటే వెంటనే కనీసం ఒక 4-5 నెలలు రెగ్యులర్ పాఠశాల నడవాలి. విద్యార్థులు మళ్ళా ఒక వాళ్ళ పూర్వస్థితికి రావాలని నేను కోరుతా ఉన్నాను. మరి మా పాఠశాల గురించి అనురాధ మేడం గారు కూడా చాలా ఒక పాత, ఒక ఓల్డ్ స్టూడెంట్గా తను జరిగిన పాఠశాల యొక్క అభివృద్ధిని చూసి, మరి పాఠశాలను మనం మరింత ముందుకు తీసుకెళ్ళాలని అభివృద్ధి పథంలో ఆశించి, మరి ఆమె మా కొరకు మా పాఠశాలకు వచ్చి మరి మమ్మల్ని మరింత మంచిగా పనిచేయడానికి ప్రోత్సహిస్తుంది. ధన్యవాదాలు మేడం, మీకు కూడా. అనురాధ గారు చాలా ధన్యవాదాలు.
Thank you, sir. Thank you sir.
మరి మా పాఠశాల కొన్ని మౌలిక వసతులు చైర్మన్ గారు చెప్పినట్టు బిల్డింగ్, తర్వాత మిగతా విషయాలు అన్నీ కరెక్ట్గా ప్రభుత్వం సహకరిస్తే ఇంకా ముందుకు వెళ్ళి బాగా కృషి చేస్తామని నేను ఈ సందర్భంగా హెడ్ మాస్టర్గా హామీ ఇస్తున్నా. ఇంకా మా రాజు గారు చైర్మన్ గారు చెప్పినట్టు నా రిటైర్మెంట్ మార్చి నెలలో, అంటే కేవలం 4 నెలలు మిగిలి ఉంది. ఈ 4 నెలల కాలంలో కూడా రెస్ట్, వితౌట్ రెస్ట్ లేకుండానే సరే మా పిల్లలకి అంత మంచిగా విద్యాబోధన చేసి వాళ్ళని ఉన్నత మార్గాలు నడిపించాలని మేమంతా ఆశిస్తున్నాం. మరి దీనికి అందరికీ మా తోటి ఉపాధ్యాయుల సహాయ సహకారాలకు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. వారు ఇలాగే పనిచేసి వారు కూడా ఇంక ముందంజలో నన్ను నడిపిస్తారని ఆశిస్తున్నా. ధన్యవాదాలు madam, thank you very much.
Thank you sir.
అందరికీ వీక్షించే వారందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you sir.